శ్రీకాళహస్తి కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ అధినేత రాహుల్ గాంధీ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శి డాక్టర్ బత్తయ్య నాయుడు జన్మదిన కేక్ కట్ చేసి జన్మదిన వేడుకలు జరిపారు. రాష్ట్ర కాంగ్రెస్ పార్టీలో సంపూర్ణ ప్రక్షాళన చేసి నిజాయితీపరులైన పార్టీ కోసం కష్టపడే నాయకులకే గుర్తింపునిచ్చి పార్టీని బలోపేతం చేయాలని డాక్టర్ బత్తయ్య నాయుడు డిమాండ్ చేశారు. శ్రీకాళహస్తి కాంగ్రెస్ పార్టీ నాయకులు రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శి డాక్టర్ బత్తయ్య నాయుడు రాహుల్ గాంధీ జన్మదిన వేడుకలు చేపట్టారు. స్థానిక కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో రాహుల్ గాంధీ చిత్రపటాన్ని ఏర్పాటు చేసి నాయకులు, కార్యకర్తలు హర్షధ్వానాల మధ్య బత్తయ్య నాయుడు జన్మదిన కేక్ను కట్ చేసి రాహుల్ గాంధీకి శుభాకాంక్షలు తెలిపారు. రాహుల్ గాంధీ నాయకత్వం వర్ధిల్లాలి, కాంగ్రెస్ పార్టీ జిందాబాద్ అంటూ నినాదాలు చేశారు. డాక్టర్ బత్తయ్య నాయుడు మాట్లాడుతూ భావి భారత ఆశాకిరణం రాహుల్ గాంధీ అని, రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయితేనే దేశంలో సామాన్యులకు న్యాయం జరుగుతుందని తెలిపారు. రాష్ట్ర కాంగ్రెస్ పార్టీలో సంపూర్ణ ప్రక్షాళన జరిగి నీతి నిజాయితీతో పార్టీకి అంకితభావంతో పనిచేసే వారికే అధిష్టానం గుర్తింపునివ్వాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులు వెంకటరాఘవరెడ్డి, నాగూర్ తదితర నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఆయన ప్రైమ్ మినిస్టర్ అవ్వాలని అనుకుంటే 2014లోనే అయ్యుండేవాడు, లేదు 2019లోనైనా అయ్యుండేవాడు. కానీ అనుకోలేదు. క్షేత్రస్థాయిలో ఉండాలి, పార్టీని పటిష్టం చేయాలి, ప్రజల్లోకి వెళ్ళాలి, వాళ్ళ బాగోగులు తెలుసుకోవాలి, వాళ్ళ కష్ట సుఖాలను కూడా మనం తెలుసుకొని ముందుకు పోవాలనే దృష్టితో ఆయన అలా యాత్ర సాగించాడు. ఈ రోజు చూడండి, కాంగ్రెస్ పార్టీకి ఏకంగా 100 సీట్లు వచ్చాయి. 2014లో 44 సీట్లు వచ్చాయి, 2019లో 51 సీట్లు వచ్చింది. ఇప్పుడు ఏకంగా 100 సీట్లు దాటాం. అంతేకాదు, దాదాపు 500 నుంచి 2000 మధ్యలో 83 సీట్లు కోల్పోయాము. అంటే పటిష్టత అంటే, ఎలక్షన్ అంటే డబ్బులు కావాలి, డబ్బులు లేకపోతే యంత్రాంగాన్ని నడపలేము. ఈ మోడీ గారు ఏం చేశారంటే కాంగ్రెస్ పార్టీకి ఉన్న వనరులన్నింటినీ కూడా స్తంభింపజేశాడు. బ్యాంకులు ఖాతాలని రానిలేదు. ఈ విధంగా ఆయన అనేక రకాలుగా కూడా హింస పెట్టాడు. అయినా కూడా ఛాలెంజ్ గా కాంగ్రెస్ పార్టీ ముందుకు వస్తా ఉంది. కాబట్టి రాహుల్ గాంధీ గారు రెండిట్లో నిలుచున్నారు, మీకు అందరికీ తెలిసిందే. కేరళ వాయనాడు, అదేవిధంగా రాయబర్లీ సీట్ ఉంచుకుని ఆ వాయనాడులో ప్రియాంక గాంధీ గారిని నిలబెడుతున్నారు. ఇవన్నీ కూడా మీకు ఎందుకు చెప్తున్నానంటే కాంగ్రెస్ పార్టీ నాయకుడు ఇద్దరు గాంధీలు గెలిచి ఏకంగా పార్టీని పటిష్టం చేస్తూ ముందుకు పోతారు. ఇప్పటి నుంచి ఈ 5 సంవత్సరాల్లో 2029 కంతా కాంగ్రెస్ పార్టీ రూలింగ్ సెంటర్ లో వస్తుంది, ఇక్కడ కూడా వస్తుంది. కాబట్టి మన నాయకులకు నేను చెప్పేది ఏమంటే, కాంగ్రెస్ కార్యకర్తలకు కూడా చెప్పేది ఏమంటే, మనం అంతా కూడా ఏకంగా క్షేత్రస్థాయికి వెళ్ళాలి. 1999 నుంచి ఏ విధంగా అయితే క్షేత్రస్థాయిలో పోయి పార్టీని పటిష్టం చేశామో, అయినా 2014లో ఒకరు వచ్చి తన్నుకుపోయారు. ఆ విధంగా ఉంటుంది మన పరిస్థితి. అయినా మనం నిలబడాలి. 84లో కూడా, 94లో కూడా అదే విధంగా జరిగింది. ఒక ఆయన వచ్చాడు నాయుడుపేట నుంచి, అంటే Tirupati ఆయన దగ్గర డబ్బులు తీసుకున్నాడు ఒక ఆయన, ఆయన పెట్టారు, ఆయన వెయ్యాలి. నీతి నిజాయితీ పనులైనటువంటి నాయకత్వాన్ని అందించాలి కాంగ్రెస్ పార్టీకి ఆంధ్రాలో. అప్పుడే ఇక్కడ మనుగడ జరుగుతుందని కూడా నేను కోరుకుంటూ మీకు అందరికీ సెలవు.